అక్షయ తృతీయ రోజున ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటడం మంచిది. ఈ రోజున తులసి చెట్టుకు పూజ చేయడం తప్పనిసరి. సాయంత్రం సమయంలో తులసి మొక్క వద్ద నెయ్యి దీపం వెలిగించడం ద్వారా ఆర్థిక మరియు ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. పూజ సమయంలో తెలుపు రంగు దుస్తులు ధరించడం మరియు తెలుపు లేదా పసుపు రంగులో నైవేద్యాన్ని సమర్పించడం అవసరం. లక్ష్మీదేవికి తామర పువ్వులు మరియు తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. పూజ ముగిసిన తర్వాత తమలపాకులతో తాంబూలం సమర్పించడం ద్వారా లక్ష్మీదేవిని సంతోషపరచవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా మీ ఇంట్లో సుఖం, సంతోషం మరియు సంపద పెరుగుతుంది. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవితో పాటు శ్రీ విష్ణువు మరియు కుబేర స్వామిని పూజించడం ద్వారా మీ కోరికలు నెరవేరుతాయి. మీ ఇంట్లో ఆనందం మరియు శాంతి నెలకొంటుంది. మీ జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులు తొలగిపోతాయి. తులసి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైనది. తులసి దళం లేకుండా పూజ అసంపూర్ణంగా భావించబడుతుంది. అందువల్ల అక్షయ తృతీయ రోజున తులసి దళాలను తప్పనిసరిగా జోడించాలి. తులసి దళంపై స్వస్తిక్ గుర్తు వేసి పూజలో తులసి సమర్పించి ధూపం, దీపం, సువాసన పువ్వులు వంటి వాటిని సమర్పించడం ద్వారా శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు పొందవచ్చు. ఈ విధంగా చేయడం ద్వారా విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి.